హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఏదైతే నిన్న రాత్రి కస్తూరిబాయ్ పాఠశాలలో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. విద్యార్థులు అయితే అవనియండి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే అవనియండి, అందరూ కూడా తీవ్ర భయాందోళనకు చెందారు. సంఘటనా స్థలానికి ఏదైతే శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి వెంటనే అక్కడికి వచ్చి పిల్లల్ని, పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని అందరినీ కూడా కలిసి వాళ్ళు ధైర్యం చెప్పడం జరిగింది. అదేవిధంగా సుమారు రాత్రి 9 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అక్కడే ఉండడం జరిగింది. ఏదైతే కొత్త వలస పిహెచ్సి ఉన్నదో అక్కడ కూడా ఎవరైతే పిల్లలు స్పృహ కోల్పోయి పడిపోయారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే ఈ యొక్క ఏదైతే ఈ షార్ట్ సర్క్యూట్ అవనియండి, ఈ కరెంట్ ప్రాబ్లం ఏదైతే ఉందో త్వరితగతిన పూర్తి చేసి విద్యార్థులు మళ్ళీ కస్తూరిబాయి కళాశాలలో ఎప్పుడులాగే వాళ్ళు ఉండేలాగా ఏర్పాటు చేయిస్తానని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారితో పాటు కొత్తవలస మండల అధికారులు, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క సంఘటనలో రావడం జరిగింది. చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందు ఉంటాను.